హాయ్, మీ పేరు?
హాయ్ అండి. తన్వి.
ఓకే, మొన్న ఎలక్షన్ జరిగింది కదా తెలంగాణలో, కాంగ్రెస్ గెలిచింది కదా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే మళ్ళీ బీఆర్ఎస్ గెలిచుంటే బాగుండేదా, కాంగ్రెస్ వచ్చినందుకు బాగా అనిపిస్తుందా?
ఆఫ్ కోర్స్ బీఆర్ఎస్ గెలిస్తేనే బాగుండేది. ఎందుకు అనంటే మనము ఎంత కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది, అంత ఈజీగా మనం కాంగ్రెస్కి ఇచ్చినందుకు చాలా బాధగా ఉంది. At the same time C M K C R కాకుండా మీరు ఆ రోజు చూసే ఉంటారు, ఆహ్, revanth reddy వీడియోస్ కంటే సోషల్ మీడియాలో కేటీఆర్ గారు మిస్ అయినందుకే చాలా చాలామంది ఫీల్ అయినారు. స్టిల్ ఇప్పటికీ మేము ఫీల్ అవుతున్నాము.
రైట్, ఓకే. అంటే ఆ, మీరు దేనికే సార్ ఓటు? ఇప్పుడు తెలంగాణలో ఉన్న ప్రజలు మార్పు కోరుకునే కదా కాంగ్రెస్ కేసారు.
సో మార్పు అని మీరు అంటున్నారు. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, ఫ్లైఓవర్స్, మెట్రో ఇవన్నీ తెలంగాణ వచ్చిన తర్వాత తర్వాతనే వచ్చినాయి. సో మార్పు కోసం అయితే నాకేం అనిపించలేదు. ఇంకా సేమ్ గవర్నమెంట్ ఉంటే ఇంకా డెవలప్మెంట్ అనేది పెరిగేది. కానీ మన బ్యాడ్ లక్ నిజంగా చెప్పాలంటే ఆల్రెడీ కరెంట్ పోవడం కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా సీఎం ఎవరో కూడా కన్ఫర్మ్ కాలేదు. ఏంది అసలు మన తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే సీఎం ఎవరు అన్న కన్ఫ్యూజన్ ఉండకపోతుండే. ఒకటే ఒక్కడే బాస్, అది కేసీఆర్ మాత్రమే. సో ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి క్వశ్చన్ మార్క్, అసలు కేసీఆర్ కేసీఆర్ ఉంటేనేమో ఒకరే బాస్ ఉంటుండే, సీఎం ఆయననే ఉంటుండే. సో కాంగ్రెస్లో ఎవరు అనేది ఇంకా కన్ఫర్మ్గా తెలియదు కదా.
రైట్, ఇప్పుడు IT మినిస్టర్గా ఒకప్పుడు కేటీఆర్ ఉండే కదా, ఇప్పుడు కాంగ్రెస్లో ఎవరికి ఇస్తే బాగుంటుంది అంటారు? ఎవరైనా IT మినిస్టర్కి తగిన వాళ్ళు ఎవరున్నారని మీ ఫీలింగ్?
సో నిజంగా చెప్పాలంటే ఈ టాపిక్ గురించి మాట్లాడి కూడా వేస్ట్ అనిపిస్తుంది. సో మా దృష్టిలో అయితే IT minister still K T R అనుకుంటున్నాము. ఇంకా నా దృష్టిలో అయితే స్టిల్ సీఎం ఎవరు అని నన్ను క్వశ్చన్ చేస్తే నేను కేసీఆర్ అనే చెప్తా.
రైట్, ఇప్పుడు తెల అంటే కాంగ్రెస్ పార్టీలో గెలిచినందుకు cm revanth reddy అయితే బాగుంటుందా, లేదంటే భట్టి విక్రమార్క కానీ ఇంకా వేరే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? మీ మీ ఒపీనియన్ ఏంటి?
సో నేను ఇచ్చిన ఆన్సర్ మీకు అర్థం కాలేదేమో, ఇది అదే చెప్తున్నా. మీరు ఈ క్వశ్చన్ అడిగి వేస్ట్ అంటున్నా. నా దృష్టిలో కేసీఆర్ స్టిల్ సీఎంఏ, కేటీఆర్ IT మినిస్టరే, అంతే, నో ఆన్సర్.
ఓకే, అంటే ఆ, మీరు చెప్పారు కదా ఇందాక బీఆర్ఎస్ ఉంటే కేసీఆర్ అని, కేసీఆర్ కేసీఆర్ ప్రతిసారి కేసీఆర్ కాకుండా ఇంకొకరు అంటే నెక్స్ట్ కేటీఆర్ వాళ్ళ ఫ్యామిలీ నుండి ఉంటే నెక్స్ట్ కవిత గారు, లేదంటే వాళ్ళ కొడుకు, ఇలా అంటే కుటుంబ పాలన ఇంకా సాగకుండా కొత్త వాళ్ళకి వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం కోసమే కాంగ్రెస్ వచ్చింది. సో కాంగ్రెస్ అంటే ఇప్పుడు ఆ, కేసీఆర్ లాగా వాళ్ళు వాళ్ళ తండ్రి వాళ్ళ పిల్లలు కాకుండా కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు. సో అది కొద్దిగా బెటర్ కదా.
అంటే ఇప్పుడు దీంట్లో కుటుంబ కుటుంబ పాలన లేదంటారా?
రైట్, ఎలా ఉంది ఇప్పుడు revanth reddy సోనియా వాళ్ళ ఫ్యామిలీ కాదు కదా, సోనియా గాంధీ ఫ్యామిలీ కాదు కదా.
సో ఇప్పుడు నిజానికి మాట్లాడుకుంటే కాంగ్రెస్లో కూడా revanth reddy ఆయన వాయిస్ వల్లనే ఇంతగానం ఫామ్ అయింది. ఒకవేళ revanth reddy లేకపోతే నిజంగా కాంగ్రెస్ని ఎప్పుడో మర్చిపోయినారు. అవునా?
రైట్, ఇప్పుడు సీఎం పదవికి కే ఆ, స- revanth reddy మాత్రమే అర్హుడు అంటారా?
నేనేమో అనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది ఆయనను చూసే ఓట్లు వేసినారు కాబట్టి. సో revanth reddy అయితేనే బాగుంటుంది అని అనుకుంటున్నా, కానీ మా దృష్టిలో అయితే కాదు.
ఓకే, అంటే మీరు అన్నారు కదా ఇప్పుడు హైదరాబాద్ మస్తు డెవలప్మెంట్ అయిందని, ఇక్కడ ఓన్లీ అంటే నగరాల్లో మాత్రమే అయింది, రూరల్లో అవ్వలేదు కాబట్టి అందరూ కాంగ్రెస్కి ఓటేశారు కదా.
సో, ఏందంటే అది కూడా నిజమే. ఏంది అనంటే ఫస్ట్ మన ఒకరు ఒకరికి ఓటేయాలి అనంటే మన లోకల్ లీడర్ ఫస్ట్ కరెక్ట్ ఉండాలి. సో, మన లోకల్ లీడర్ కరెక్ట్ లేకపోతే కూడా ప్రజలు ఎవరైనా గానీ కొత్త పర్సన్‌నే చూజ్ చేసుకుంటారు. మేబీ ఈ ఎలక్షన్స్‌లో అదే జరిగిందనుకుంటున్నాను.
ఓకే, అంటే ఈ ఒక్కసారి కాంగ్రెస్కి ఛాన్స్ ఇచ్చి చూద్దాము అనే కోణంలోనే ఇచ్చారంటారా, లేదంటే టిఆర్ఎస్ బీఆర్ఎస్ పాలన బాలేక ఓట్లేసారనుకుంటున్నారా?
లోకల్ లీడర్స్ సరిగ్గా వర్క్ చేయలేదేమో నాకు తెలిసి. ఎందుకంటే పైనుంచి ఫండ్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. హైదరాబాద్‌లో మీరు చూస్తలేరా చెప్పండి? హ్మ్. సో, లోకల్ లీడర్స్ సరిగ్గా లేక ఈ సిట్యుయేషన్ వచ్చిందేమో అని నేను అనుకుంటున్నాను మరి.
ఓకే, మీరైతే బీఆర్ఎస్కే ఓటేసారా?
హన్ ఆ! బీఆర్ఎస్‌కే ఓటేసాను. అంటే నేను మా లోకల్ లీడర్ గురించి ఆలోచించలేదు. ఆహ్, cm kcr అయితేనే బాగుంటది అన్న ఒపీనియన్‌లో నేను బీఆర్ఎస్‌కి ఓటేసాను.
ఓకే, కేసీఆర్ గారు రాజీనామా చేసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
నిజంగా చెప్పాలంటే నేను తీసుకోలేకపోయినా. ఆహ్, టీవీ చూస్తుంటే కూడా <clears throat> ఆ pain different kind of pain అనేది లోపల ఉండిపోయిందనమాట.
Okay, thank you.